చేయాల్సింది మొట్టమొదటి ఏంటంటే, అయ్యా పాపము చేశాను క్షమించు అని క్షమాభిక్ష కోరుకోవాల్సిన మనము ఏం చేస్తున్నామంటే దాన్ని కోసం రకరకాల సంజాయిషి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొక మంచి మాట మాట్లాడతాం మనం. మంచి మాట అది, పొరపాటును చేసామంటే ఏంటంటే పొరపాటును చేసాం, మనకు తెలియదా? పొరపాటు కావాలనే చేసాం, మన శరీరం ఆశించింది, దానికి మనం చేశాం. దావీదు ఆయన ఖచ్చితంగా చెప్పాడు, నేను పాపము చేశాను. రెండో విషయము దోషం. ఈ దోషం ఏం చేస్తుందంటే మన నీతిని, అదేవిధంగా మన మంచిని, మన ప్రవర్తన అది ఏం చేస్తుందంటే చెరుపుతుంది. అప్పటి వరకు కూడా మనం చేసిన మంచి అంతా కూడా ఏమైపోద్దంటే మనం తప్పు చేయటం మూలంగా దోషిగా నిర్ధారించబడి అవన్నీ పక్కకి. నిన్ను మంచోడు కదా అనేది ఎవరు కూడా ఇంకా ఉండదు. ఈరోజు మన దోషాన్ని బయటపడుతుంది. కాబట్టి రెండోది దోషం. మూడోది పాపం. ఇది భయంకరమైనది. ఏంటి పాపం అంటే, దేవుడు మనకి కొన్ని విలువలను నిర్దేశించాడు. వాటిని మనం పోగొట్టుకున్నా, అపవిత్రపరిచిన, లేదా అక్రమ జీవితానికి బానిసలు అవటానికి ఈ పాపం ఏం చేస్తుందంటే మనం తీసుకెళ్తుంది. ఈ పాపం అనేది దేవునికి దూరం చేస్తాం, క్రమాన్ని అక్రమం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన యొక్క జీవితాన్ని దేవునికి దూరంగా ఉంచే విధంగా బానిసంగా.